కృష్ణం వందే జగద్గురు. Manrobo ప్రేక్షకులకు శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. చిన్ని కృష్ణుడు విగ్రహం ముందు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఓం శ్రీకృష్ణ ప పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఉత్తర భారతంలో కృష్ణాష్టమి చాలా ఘనంగా జరుపుకుంటారు. చిన్ని కృష్ణుడికి ప్రేమతో యాభై ఐదు యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అది అందరికీ సాధ్యం కాదు కాబట్టి చిన్ని కృష్ణుడికి ఇష్టమైన అటుకులు, వెన్న, మినప సున్నుండలు, కలకండ నేతితో చేసిన లడ్డూలు వంటివి సమర్పిస్తే సరిపోతుంది. ఏ నైవేద్యం సమర్పించినా దాని మీద తులసి దళాలు మాత్రం తప్పకుండా వేయాలి. అప్పుడే ఆ ప్రసాదానికి పవిత్రత చేకూరుతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి విశేషాలు మీకోసం.
నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. గం గం గణపతే నమః. వందే కృష్ణం శ్రీకృష్ణం వందే జగద్గురుం అంటూ అందరికీ శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలతో పాహి గోకుల విహారి దేహి గోవింద చక్రధారి కర్మయోగ రీతులు ధర్మజ్ఞాన నీతుల గీతా ప్రబోధకుడు విశ్వరూపుడు యోగీశ్వరుడు అయినటువంటి ఆ జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముని దివ్యతేజం తలుచుకుంటూ బృందావన విహారి లోకధర్మ గీత ఆ విశ్వయోగం ఆ విశ్వరూపదర్శుడైనటువంటి ఆ గీతాచార్యుడు రుక్మిణీ వల్లభుడిగా సత్యభామ సహిత ఆ నరహరిగా రాధా మనోహరుడుగా ఎంత భక్తి తత్పరతతో అంతగా కనిపించేటువంటి ఆ మహావిష్ణు యొక్క అష్టమ అవతారం ఆ శ్రీకృష్ణుడు. నిజానికి దుష్ట శిక్షణ శిష్టరక్షణకు అవతార లీలలైన ఈ అష్టమ అవతారంలో దేవకీనందనుడుగా, నందనందనుడుగా, దేవకీసుతుడుగా, యశోదాకి ప్రియసుతుడిగా, అలాగే ఆ గోకుల నందనం బృందావన విహారి శ్రీకృష్ణుడి యొక్క విరాట్ రూపం తలుచుకుంటూ ఉంటే ఎంత విశిష్టంగా మనకి ఆ దివ్యలీలని తలుచుకున్నా ఎంతగా కొనియాడినా కన్నుల ముందు మాత్రం ఒక ఆనంద తాండవ కేళిగా ఆనంద లీలా రూపంగా చిలిపి నవ్వుల చిన్ని కృష్ణుడి రూపమే ఒక చిన్మయ రూపంగా కనిపిస్తుంది. అదే చిత్త మనోతేజంగా కనిపిస్తుంది. అటువంటి ఆ చిన్ని కృష్ణుడి రూపాన్ని విశిష్టంగా తలుచుకునేటువంటిది ఈ అష్టమి శ్రావణ బహుళాష్టమి నాడు విశిష్టంగా ఆయన యొక్క జనన విశేషంగా ఆ శ్రీకృష్ణుణ్ణి తలుచుకోవడానికి ఆనంద బృందావనమై అందరూ భక్తజనమంతా కూడా మనోత్తేజ మనోహరంగా ఆ రూప లాస్యాన్ని తలుచుకుంటూ ఆనంద పారవస్యులవుతాం. ఆ ఉట్టి కొట్టుకునే ఆ వేడికలో ఆ వెన్న దొంగని తలుచుకుంటూ ఆ భక్తి వెన్నెల్ని పంచుకుంటూ అందరూ తన్మయ ఆనంద శిఖరులవుతాం. అమ్మలార సతులార చూడరే శ్రావణ బహుళాష్టమి అంటూ ఆ జనన విశేషంగా జగదీశ్వరుడి యొక్క దివ్యలీలల్ని బాలకృష్ణుడు కన్నయ్యగా, కిష్టయ్యగా, కిట్టయ్యగా కనుల ముందు ఉత్తేజుడై నందనందనుడిగా ఆనందహేళల ఆ బాలముకుందుడిగా గోకుల విహారిగా మురారిగా గోవిందుడు గోపాలుడిగా మనకి మురళీగాన లోలుడిగా కనుల ముందు సాక్షాత్కరిస్తాడు. మనసులో చిత్త చైతన్య చిత్రరూపుడిగా నిలుస్తాడు. యశోదా సుతుడైనటువంటి ఆ అల్లరి వల్లరుల ఆ బాలకృష్ణుడి యొక్క రూపం కరారవిందేన పదారవిందం ముఖారవిందేన వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి, బాలం ముకుందం మనసా స్మరామి అంటూ ఆ గోవిందుణ్ణి గోపాలుణ్ణి తలుచుకుంటూ ఆ భక్తి అనుభూతులతోటి ఆ దివ్య లీలల యొక్క రసానుభూతిని ఆ జగత్తు రస జగత్తుని భక్తి తత్పరతతో కాంక్షిస్తూ ఉంటే అదొక పారమార్థిక చింతనకి అందేటువంటి ఒక పరమార్థం. అదే సకలం మధురం అఖిలం మధురం అంటూ ఆ మధురాధిపతిని తలుచుకునేటువంటి ఒక విశిష్టత. కనుకనే అమ్మ ప్రేమకి ఆ రోటకి చిక్కిన చిన్ని కృష్ణుడు అవతరించినటువంటి విశిష్టమైనటువంటి ఈ శ్రావణ బహుళాష్టమి చాలా విశేషంగా కృష్ణాష్టమిగా జగత్ కళ్యాణ తేజోత్సవంగా అంతటా కూడా ఈ కలియుగంలో మనకి పాపాల యొక్క ఆ చీకటిని తొలగించేటువంటి భక్తి రేవ గరియసి అనేటువంటి ఆ భక్తి వెలుగుల యొక్క అపారమైనటువంటి ఆ నిండు ధనాన్ని వెన్నెలా పంచేటువంటిది, వెన్నెలగా విస్తరించుకునేటువంటి భక్తి వెన్నెల్ని విస్తరించేది. కనుకనే ముద్దుగారే యశోద ముంగిట ముత్యం వీడు, ముజ్జగాలు బోచేటువంటి ఆ మహిమల ముకుందుడు వీడే అనుకుంటూ పారవస్యంగా ఆ వెన్న దొంగన్న వెన్న దొంగే కానీ మనసులో ఉన్నటువంటి ఆ భక్తి వన్నెల కోసం ఆ వెన్న దొంగగా మమతల మాధుర్యాల ఆ వన్నెల్ని పంచేటువంటి ఆ చిలిపి దొంగని తలుచుకుంటూనే మన్ను దొంగని తలుచుకుంటూనే చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ ఆ రూపం, ఆ బాల రూపం ఎలా ఉంటుందో బాలకృష్ణుడు ఆనంద పారవస్యంగా ఉంటుంది. ఎందుకంటే బంగారు ములతాడు పట్టుదట్టి అన్నట్టుగా ఆ విశిష్టమైనటువంటి ఆ రూపం. అందుకని చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ అనుకుంటూ చిత్త పారవస్యంగా పాడుకుంటూ ఉట్టి మీద పాలకుండను కొట్టకుండా ఉండలేం మనం ఈ కృష్ణాష్టమి నాడు. ఉల్లాసాల ఉర్వి ఉత్తేజకాలం కాకుండా ఉండలేం మనం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగద్గురు అయినటువంటి గీతాచార్యుడిగా మనం ఎంత అనుకున్నా కూడా ఈ బాలలీలల బాలకృష్ణుడిని తలుచుకుంటూ ఉండేటువంటి ఆ చిత్త చైతన్యం, ఆ మనోపారవస్యం అపారమని చెప్పచ్చు, అపూర్వమని చెప్పచ్చు. ఇద్దరు తల్లుల ఆ దేవకి యశోదల ముద్దుల తనయుడుగా ఆ ముకుందుడు, వసుదేవసుతుడిగా వాసుదేవుడు, నందనందనుడుగా ఆ కొలువు బృందావన కొలువుల యొక్క గోవిందుడు, ముకుందుడు, గోవర్ధనధారిగా చక్రధారిగా గోకుల విహారి ఆ కాళీయమర్ధనుడు, అసుర సంహారి అయినటువంటి ఆ మురారి గోపబాలుడు మన గుండె నిండా భక్తి చిత్తమై ఆనంద పారవస్యాలను అందిస్తూ ఆ బృందావన మాధుర్యాల్ని అందిస్తాడు. అందుకని ఆ భక్తి బృందావన సంచారులం అవడమే ఆ ముకుందుణ్ణి అందుకోవడం. కనుకనే ఎంత విచిత్రం, మొత్తం సృష్టి అంత ఆరంభంలో కూడా ఆ వటపత్ర సాయి వరహాల లాలి అని పాడుకునేట్టుగా ఈరోజు విశిష్టంగా. అందుకనే కరారవిందేన పదారవిందం ముఖారవిందేన వినివేశయంతం ఆ వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అనుకోవడంలో ఉన్నటువంటి ఆ మనో ముగ్ధత్వం ఏదైతే ఉందో అదే మురారి రూపం, విశ్వలీల రూపం, ఆ విశ్వరూపతేజుడి యొక్క రూపం. అది బాల కృష్ణ రూపంలో మనల్ని ఆనంద పారవస్యం చేస్తుంది. లోక జీవనహేళని, మానవ జీవనాల్ని నిర్దేశించే విశ్వధర్మ యోగ జ్ఞాన విశ్వగురువుగా విశ్వరూపంని చూపించినటువంటి వాడు. ఆ రోజు యశోదమ్మకి నోటిలో చూపించిన ఆ విశ్వరూపమే మనకి జగద్రక్షకమైనటువంటిది. ఆ కురుక్షేత్ర విజయ రథసారథిగా విశ్వరూప సందర్శనమే అవడం, ఇంకా విశేషంగా మనకి ధర్మతేజంగా ఒక విశిష్టమైనటువంటి ఆ నిత్య సత్య జీవన శోధనల ఆ పరమార్థ ప్రబోధక గీతా మకరంద మాధవుడు శ్రీకృష్ణుడు. భగవానుడి మార్గదర్శన ప్రబోధ గీత లోకనీతిని అలాగే రీతిని జీవన జ్ఞాన యోగ విధానాన్ని తెలిపినటువంటి భగవద్గీత ఒక లోకోత్తరమైనటువంటిది అని చెప్పచ్చు. అటువంటి ఆ గీతాచార్యుడిని తలుచుకుంటూ ఈరోజు కృష్ణాష్టమి ఎంత విశిష్టంగా ఆ వేదోపనిషత్తు సారమైనటువంటి ఆ మకరంద మాధుర్యాల ఆ కృష్ణ మురారి అందించినటువంటిది కనుకనే ఆయన్ని స్వాగతం కృష్ణ సుస్వాగతం కృష్ణ అని అనకుండా ఉంటాం.
మధురాపురి ఆ మృదువద మృదువదన మధురాపురి మృదు సదన ఆ మధుసూదన అని ఆయన్ని మనసారా కొలుచుకోకుండా ఎలా ఉంటాం? ఆ మధురాధిపతి కనుక మృదువదనుడు మధుసూదనుడు అయినటువంటి ఆ మాధవుణ్ణి కొలుచుకుంటూ ఆహ్వాన్ని మనసారా ఆహ్వానిస్తూ గీతా మాధుర్య గానాల్ని ఆస్వాదించకుండా ఉండలేం. శ్రీకృష్ణుడి యొక్క గోవిందనామాలు మనం నిత్య సంకల్పాల్లో ఎన్ని ఉన్నా కూడా కే అచ్యుత కేశవ జనార్దన అన్న ఆ అందులో ఉన్నటువంటి ఆ మాధవుడు ముకుందుడు అలాగే గోవిందనామాల్లో హరి గోవింద గోవింద అంటూ మనకి ఆ గోపాలకృష్ణ ఆ గోవిందుణ్ణి తలుచుకోకుండా ఉండలేం. కనుకనే గోపాలకృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల బాల బాల కృష్ణ జై అనుకుంటూ అఖిలం మధురం సకలం మధురం మధురాప మధురాధిపతే సకలం మధురం అనుకుంటూ ఆత్మవిద్య క్షేత్రజ్ఞాన యోగాలు ఎన్నున్నా కూడా ఆ బాల ముకుందుడి యొక్క ఆనంద పారవస్య రూపాన్ని తలుచుకుంటూ లక్ష్య పరబ్రహ్మ యోగాల్ని ఆ కర్మధర్మ రీతుల యొక్క ఆ గీతా సారాన్ని మించినటువంటిది ఆనంద పారవస్యం. ఇంకా ఆ బాలకృష్ణ తలుచుకుంటూ నందనందన గోవింద నవనీత చోర గోవింద అనుకుంటూ శిశు శిశుపాల వదకుడైనటువంటి వాడు, అలాగే శిశు పశు పాలకుడైనటువంటి వాడు, పాప విమోచకుడైనటువంటి వాడు, నీలమేఘశ్యాముడు, శిష్ట పరిపాలకుడు, కష్ట నివారణ ఈ అష్టమీ తేజమైనటువంటి వాడు, అటువంటి గోవిందుడు ఆ మురారి గోకులనందన గోవిందుడు. ఆయన కస్తూరి తిలకం లలాట ఫలకే అని ఎంత పాడుకున్నా పరమదయాకర పర పరమానందమైనటువంటి ఆ పరాత్మర పరంధామ పాహి పాహి కృష్ణం వందే జగద్గురు అనుకుంటూ ఆ వనమాలిని మనకి ఆ వాసుదేవుణ్ణి విట్టల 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 పాండురంగ అనుకుంటూ ఉడిపి శ్రీ బాలకృష్ణం మానస గోకుల విహారం మధుర మా మాధవ మనోహరం అనుకుంటూ ఆ సకలం మధురైనటువంటి కృష్ణుణ్ణి జయ జయ కృష్ణ జయ జయ హే జగద్గురు శ్రీకృష్ణ వందే శ్రీకృష్ణం జగద్గురు అనుకుంటూ ఆ పద్మనాభుణ్ణి పురుషోత్తముణ్ణి మనసారా కొలిచి తరిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.